Audio Jungle. Audio Jungle.
వెలిగొండ ప్రాజెక్టు ఆ రోజుల్లో మన టైంలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన తొమ్మిది వందల ఎనభై కోట్లు ఆ రోజు బడ్జెట్ వేసాడు. రెండు టన్నళ్ళు వేసి ఆ రోజు పనులు మొదలుపెట్టి అన్నీ చేస్తే ఆ తర్వాత దానికి పనులు కూడా మొదలుపెట్టారు, ఫౌండేషన్ స్టోన్ వేసి. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని రీషెడ్యూల్ చేసి దాన్ని ఐదు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్ మళ్ళా వేశారు. మళ్ళా వేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చేసి మన గవర్నమెంట్లో పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు అయ్యింది. అదేవిధంగా మూడు కిలోమీటర్లు రెండో టనల్ అయ్యింది. దానికి గాను పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఆ రోజు వెలుగొండకి తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టింది. తర్వాత ఈయన వచ్చిన తర్వాత దాన్ని దశ మనకి పంతొమ్మిది ఇరవైలో మూడు వందల ముప్పై మూడు, ఇరవై ఇరవై ఒకటిలో మూడు వందల పద్దెనిమిది, ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట తొంభై మూడు, ఇరవై రెండు ఇరవై మూడులో నూట ఏడు, ఇరవై మూడు ఇరవై నాలుగు నూట ఒకటి, మొత్తం తొమ్మిది వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఈ గవర్నమెంట్ ఇచ్చారు. నేననేది ఏంటి అంటే, నువ్వు ఇచ్చేవాడివి చిత్తశుద్ధి లేకుండా మా అప్పుడు సంవ అసెంబ్లీలో కూడా అడిగినప్పుడల్లా కూడా నెక్స్ట్ మంత్ జూన్కి అయిపోద్ది, నెక్స్ట్ మంత్ ఏప్రిల్కి అయిపోద్ది, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇరవై రెండుకి అయిపోద్ది. ఆ పోలవరం అలానే చెప్పారు, దీన్ని అలానే చెప్పారు. చెప్పి ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పి అసలు పూర్తి కాకుండానే, ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఈరోజు ముఖ్యమంత్రి హైదరాబాద్లో వచ్చి ఆయన ఓపెన్ చేస్తున్నారు. వీళ్ళు ఎంతసేపటికి ఆ ముఖ్యమంత్రి అట్టే తయారు, ఇక్కడ ఉండే అతను అట్టే తయారయ్యారు. వీళ్ళు చేసే తప్పుల్ని పదే పదే చెప్పుకోవటం, వాళ్ళు కరెక్ట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు తప్పితే దాన్ని అసలు పని చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు రెండు పన్నెండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి కనీసం పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్లో ఆ రోజు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉంటే మేము ప్రత్యేక హోదా తెస్తాం, కాలర్ పట్టుకొని అడుగుతాను పెద్ద మనిషి దాన్ని వదిలేశాడు. కనీసం సెంట్రల్ గవర్నమెంట్ పోలవరం చేస్తా అన్నప్పుడు కనీసం వాళ్ళతోటన్నా మాట్లాడుకొని పోయి కాలు పట్టుకోవటం, కేసులు చూసుకోవటం తప్పితే వాళ్ళ దగ్గరన్నా పోయేసి ఇదిగో మాకు పోలవరం ఇంపార్టెంటు, దానివల్ల మన రాష్ట్రం బాగుపడద్దని చెప్పి అదన్నా వెలుగొండ ఇలాంటి రెండు మూడు పనులు చేసి ఉంటే ఇవాళ నాలుగున్నర లక్షలు ఎకరాలకి సాగునీరు ఉండేది మూడు జిల్లాలకి. ఇవాళ ముప్పై రెండు మండలాలకు వచ్చేది తాగునీరు. సాగునీరుకి తాగునీరుకి పశ్చిమ ప్రాంతం అంతా కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. అటు కడప కానీ ఇటు నెల్లూరు జిల్లా కానీ రెండింటికి, కర్నూలు కూడా కొంత పార్టీ వెళ్తుంది, ఇవన్నీ ఇబ్బంది లేకుండా ఉండేది. దాన్ని అన్నీ ఇప్పుడు వదిలేసేసి లాస్ట్ మినిట్ వచ్చాక వీళ్ళు ఓపెన్లు చేయటం, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పటం. ఇవాళ వెలుగొండకి ముఖ్యమంత్రి ఎట్లా వస్తున్నాడు?
ఏదో ఒకటి మాయ చెప్పి మాయ మాటలు చెప్పేసి అయిపోయిందని పని చెప్పుకోవటం తప్పితే ఇంకొక వారం రోజుల్లో ఉంటే,
గుండ్లకమ్మ గేటు పెట్టడం చేత కాని వాళ్ళు వీళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేస్తారు.
ఒక పక్క ఏమో గుండ్లకమ్మ ఈ రోజుకి నాలుగు సంవత్సరాల నుంచి టూ రెండు టీఎంసీ వాటర్ బయటకు వెళ్ళిపోయింది. మూడున్నర కోటి ఖర్చు పెట్టుంటే ఆ గేట్లు అయిపోయాయి. గేట్లు పెట్టినోడు ఇలా ప్రాజెక్టులకు పోయేసి ఓపెన్ చేసి ఎవరిని మాయ చేద్దామని అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు అప్పులు తీసుకొచ్చి ఏం చేసావు అనేది ఇలా అందరికీ తెలుసు. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత ఒక్కొక్క లెక్క తీసినప్పుడు తెలుస్తుంది ఎక్కడ ఖర్చు పెట్టారా, ఏం చేశారా, మొత్తం పిన్ టు పిన్ ఇవ్వాలి. ఇవాళ ఏదో అవకాశం ఉందని అనే పోలీసులు ఉన్నారు, లేకపోతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఏదో ఒకటి అనుకుంటే అది జరగదు. రేపు వచ్చినప్పుడు ఫస్ట్ ఇవన్నీ కూడా అన్నీ చేసే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.